హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. రేషన్ కార్డులకు సంబంధించి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు అయితే ఇవ్వడం జరిగింది. ఈ హామీలలో కొత్త రేషన్ కార్డులు ఒకటి. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో కొత్త రేషన్ కార్డుల మీద ప్రభుత్వం మీద కీలక నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 6 నెలలు అయితే అవుతుంది. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొత్త రేషన్ కార్డులపై స్పెషల్ ఫోకస్ పెట్టినట్లయితే సమాచారం. అయితే గతంలో పాత రేషన్ కార్డులు తొలగించి కొత్త రూపంలో రేషన్ కార్డులు తయారు చేసేందుకు ప్రభుత్వం అయితే డిసైడ్ అయింది. సీఎం రేవంత్ రెడ్డి ఇటీవల తెలంగాణ రాష్ట్ర కోడ్ టీఎస్ నుంచి టీజీగా అయితే మార్చడం జరిగింది. కావున రేషన్ కార్డు విషయంలో కూడా చాలా వినూత్నంగా వ్యవహరిస్తున్నారు. రేషన్ కార్డులను స్మార్ట్ కార్డు తరహా రాష్ట్ర ప్రజలకు అందించాలని కాంగ్రెస్ ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. త్వరలో రాష్ట్రంలో ప్రజలకు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసే నేపథ్యంలో వాటి మీద టీజీ ప్రింట్ ఉండేటట్లు చేస్తుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అయితే కొత్తగా జారీ కాబోయే రేషన్ కార్డులపై సరికొత్త బార్కోడ్ను కూడా పెట్టనున్నట్లు సమాచారం. అయితే ఈ రేషన్ కార్డులపై బార్కోడ్ పెట్టడానికి ముఖ్య కారణం రేషన్ సరుకు ఇతరులకు వెళ్లకుండా నేరుగా లబ్ధిదారుడికి చేరడానికి మాత్రమే ఇలా చేస్తున్నారు. ఒకవేళ లబ్ధిదారుడు ఒక నెల ఏదైనా పనుల వల్ల రేషన్ సరుకులు తీసుకున్నట్లయితే మరుసటి నెలలో ఆ 2 నెలల్లో ఉన్న సరుకును ఒకేసారి తీసుకునే విధంగా చర్యలు అయితే చేపడుతున్నారు. ఒకవేళ అదే జరిగితే సామాన్యుడు ఎంతో ఆనందిస్తాడు. అంతేకాకుండా ఈ రేషన్ సరుకుపై అంత టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మీరు ఒక నెలలో రేషన్ కనుక తీసుకోకపోతే ఆ నెల మరుసటి నెల కలిపి ఒకేసారి 2 నెలలు ఒకేసారి సరుకులు అయితే ఒకేసారి అయితే తీసుకునే అవకాశం అయితే కల్పించనున్నట్లు సమాచారం.